Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా మూత్రపిండాల వ్యాధులతో బాధపడుతూ ఉంటారు. ముఖ్యంగా అది కొద్దిగా చెడిపోగానే ఇంకోటి చెడిపోవడం, డయాలసిస్ రోజు చేయాల్సిన అవసరం కూడా వస్తుంది. దీన్ని చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి వ్యాధి అని కూడా చెప్పుకోవచ్చు. సో రెగ్యులర్గా డయాలసిస్ చేస్తూ ఉండాలి. కొద్ది రోజులకు కానీ అది క్యూర్ కాదు. దీనివల్ల చాలా లక్షల రూపాయలు మనం నష్టపోతూ ఉంటాము. అయితే మీరు కనుక ఇలాంటి పరిస్థితిలో ఉండి మీకు కనుక ఏదైనా కిడ్నీలో ఇబ్బందిగా ఉండి డయాలసిస్ చేసుకోవాల్సిన అవసరం వస్తుంది అనుకుంటే కనుక అప్పుడు ఈ చెప్పిన చిట్కాను ఫాలో అవ్వండి. తప్పకుండా మీకు ఫార్టీ డేస్లోనే మీ కిడ్నీస్ అన్నీ కూడా పూర్తిగా క్యూర్ అయిపోయి మంచి ఆరోగ్యంగా ఉండ ఉండేటట్టుగా ఈ చిట్కా చేస్తుంది. దీనికి కావాల్సిందల్లా ఒకటే ఒకటి తెల్ల గల్జేరు. తెల్ల గల్జేరు అనేది దాదాపుగా అందరికీ తెలుసు. అందరు పంట పొలాలలో కానివ్వండి, మార్కెట్లో కూడా ఆకుకూరల కింద కూడా ఈ తెల్ల గల్జేరు నాటుతూ ఉంటారు. తెల్ల గల్జేరు చాలా అద్భుతమైనటువంటి ఔషధం. మేము కూడా ఎన్నో రకాలైనటువంటి వ్యాధులు క్యూర్ చేయడంలో ఈ తెల్ల గల్జేరు ఉపయోగిస్తూ ఉంటాము. సో అందులో భాగంగా ఈ కిడ్నీ ఫెయిల్యూర్స్ ప్రాబ్లంతో బాధపడుతున్న వారికి ఇప్పుడు ఒక చిట్కా గురించి చెప్పబోతున్నాను. చాలా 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 సింపుల్ చిట్కా, పెద్దగా దీని గురించి భయపడాల్సిన అవసరం ఏం లేదు. మీకు కావాల్సిన ఏంటంటే ఈ తెల్ల గల్జేరు చెట్టుని సమూలంగా అంటే వేర్లతో సహా తీసుకొని వచ్చి శుభ్రంగా కడిగి, మంచిగా వాటర్ లేకుండా మంచిగా శుభ్రంగా కడిగి తుడిచిన తర్వాత దీన్ని ఒక చిన్న రోల్లో కానీ దేంట్లో కానీ వేసి మెత్తగా దంచి, ఓకే, ఒక జాలి ద్వారా రసాన్ని తీయండి. కనీసం ఒక ఫిఫ్టీ ఎంఎల్ యాభై మిల్లీ లీటర్ల రసాన్ని తీసుకొని దీన్ని ప్రతిరోజు ఉదయం పూట పరికడుపున ఎవరైతే ఈ కిడ్నీ ఫెయిల్యూర్స్తో బాధపడుతున్నారో వారికి ఇస్తూ ఉండాలి. తర్వాత పోతే పథ్యం వచ్చేసి నూనె వంటకాలను పూర్తిగా అవాయిడ్ చేయాలి. ఉడకబెట్టినవి మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా నాన్ వెజ్ కానివ్వండి, డ్రింకింగ్ కానివ్వండి, పులుపు పదార్థాలను అన్నింటినీ కూడా దూరంగా ఉంచాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా మీరు ఇలా చేయండి. ఫార్టీ టు సిక్స్టీ డేస్లో ఈ kidney failure సమస్య నుంచి మీరు పూర్తిగా బయటపడతారు. ఎలాంటి డయాలసిస్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. సో ఈ వీడియోని చూడండి, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఇబ్బంది పడుతున్న వాళ్ళు కూడా ఈ వీడియో షేర్ చేయండి. ఎంతో మందికి చక్కటి రిజల్ట్ రావడం జరిగింది. అంతేకాకుండా ఇదే పసరు తాగడం వల్ల జాండీస్ అంటే పచ్చకామర్ల వ్యాధితో బాధపడుతున్న వారికి కూడా పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. ఎందుకంటే మన దేశంలో ఎంతమంది ఈ పచ్చకామర్ల వల్ల తెలుసుకోక, తెలిసి తెలియక ఈ చేతుల మీద కాల్చుకోవడము, ఇక్కడ కాల్చుకోవడం ఇలాంటివి చేసుకొని చాలా మంది కూడా చనిపోయిన పరిస్థితి కూడా ఉంది. సో ఈ పచ్చకామెర్ల వ్యాధితో కనుక మీరు బాధపడుతుంటే నేరుగా మమ్మల్ని సంప్రదించండి. దీని యొక్క అంటే ఇది లివర్ సంబంధించిన ఇన్ఫెక్షన్ కాబట్టి దీన్ని బిల్రూబిన్ టెస్ట్ చేస్తారు. బిల్రూబిన్ కనుక మీకు వన్ కి అన్న above two three four five ఎంత బిల్రూబిన్ ఉన్నా కూడా పూర్తిగా మేము తగ్గిస్తాము. మా దగ్గర అంత అద్భుతమైనటువంటి మెడిసిన్స్, అదేవిధంగా దానికి సంబంధించినటువంటి అన్ని పసలు కూడా మా వద్ద అవైలబుల్గా ఉంటాయి. అంతేకాకుండా మామూలుగా ఉంది, తక్కువలో ఉంది, ఇంకా తగ్గడం లేదు, రెగ్యులర్ అలాగే ఉంటుంది అన్న వాళ్ళు ఈ చిట్కాను ఫాలో అవ్వండి. రోజు ఫిఫ్టీ ఎంఎల్ ఈ తెల్లగల్జేరు రసాన్ని కనుక మీరు తీసుకుంటూ ఉన్నట్లయితే పూర్తిగా కూడా ఈ ఈ కామెర్లు అనేది తగ్గిపోతాయి. కాకపోతే పథ్యం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఫాలో అవ్వాలి. మీరు ఇప్పుడు ఏవైతే నేను తినకూడదని చెప్పినా అవి ఖచ్చితంగా మీరు ఫాలో అవుతేనే ఈ రిజల్ట్ అనేది మీకు పర్మనెంట్ గా కూడా ఉండే అవకాశం కూడా ఉంటుంది. అంటే అలాంటి వాటిని కొద్ది రోజులు కూడా ఇంకా దూరంగా ఉంచాలని అవసరం. ఓకే, సో ఫ్రెండ్స్, నేను చెప్పిన వీడియో మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. చాలా మంది కూడా ఈ సమస్యలతో బాధపడి హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ లక్షలు లక్షలు ఖర్చు చేస్తూ ఉంటారు. అలాంటి వారికి ఈ చిట్కా చాలా ఎక్సలెంట్ గా ఉపయోగపడుతుంది, ఎంతో సేవ్ చేస్తుంది కూడా వాళ్ళని. ఓకే, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.